సర్వాధికారి దయాళుడైన దేవ, శ్రేష్టమైన అత్యున్నతమైన మీ నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటున్నాం. గడిచిన కాలమంతా బలిష్టమైన మీ రెక్కల నీడన దాచి భద్రపరిచి కాపాడినందుకై స్తుతిస్తున్నాం. ఈ సాయంకాలపు వేళ కూడి వచ్చిన బిడ్డలందరినీ దీవించండి. ఈ కూటం ప్రారంభం నుంచి ముగింపు వరకు నీ సన్నిధి సహవాసం మాతో ఉంచి పాటల్లో, ప్రార్థనలో, వాక్య పరిచర్యలో, సమస్త కార్యక్రమంలో నీ అభిషేకం, నీ నడిపింపు, నీ పరిపాలన, నీ సారథ్యానికి మమ్మల్ని అప్పగించుకుంటూ నడిపించి మహిమ పొందమని కోరుతూ సమస్త ఘనత మహిమ మీకే చెల్లిస్తూ యేసు నామములో వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. కూర్చుందాం. కీర్తనల గ్రంథం నూట ఇరవై ఒకటో అధ్యాయం మొదటి వచనం. కొండల తట్టు నా కన్నులు ఎత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును? యెహోవా వలననే నాకు సహాయం కలుగును. నూట ఇరవై మూడు ఒకటి. ఆకాశమందు ఆసీనుడవైన వాడా, నీ తట్టు నా కన్నులు ఎత్తుచున్నాను. దాసుల కన్నులు తమ యజమానుని చేతుల తట్టు, దాసీ కన్నులు తన యజమానిరాలు చేతుల తట్టు చూసున్నట్టు మన దేవుడైన యెహోవా మర మనలను కరుణించు వరకు మన కన్నులు ఆయన తట్టు చూచుచున్నవి. హల్లెలూయా, హల్లెలూయా. నూట నలభై ఒకటో కీర్తన ఎనిమిదో వచనం. యెహోవా నా ప్రభువా, నా కన్నులు నీ తట్టు చూచుచున్నవి, నీ శరణు చొచ్చి ఉన్నాను. నా ప్రాణము నా ప్రాణము దారపోయకుము, నా నిమిత్తం వారు వడ్డిన వల నుండి హల్లెలూయా. దేవుని యొక్క సహాయం కోసం దేవుని తట్టు కన్నులెత్తి చూడాలి. ఆకాశం తట్టు నేను, కొండల తట్టు నేను కన్నులెత్తుతున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వస్తుంది? యెహోవా వలననే నాకు సహాయం కలుగును. హల్లెలూయా. కనుక దేవుని వలననే మనకి సహాయం కలుగుతుంది. దేవుని వలన సహాయం దొరుకుతుంది కనుక కన్నులెత్తి మనం దేవుని తట్టు చూడాలి. అది ఏ విధమైన సహాయమైనా, ఏ విధమైనటువంటి పరిస్థితి అయినా సహాయం కోసం మనం దేవుని తట్టు కన్నులెత్తటం మంచిది. యేసు ప్రభు ఆకలితో అందరినీ పంపటం ఇష్టం లేదు, వాళ్ళందరికీ భోజనం పెట్టి పంపమన్నాడు. గాలిస్తే దొరికింది ఎన్ని రొట్టెలు? రెండు రొట్టెలు, ఐదు చేపలు. మిరిమా మిరిమా ఎన్ని? రెండు రొట్టెలను ఐదు చేపలు, అంతేగా మిగిలింది. అందరి దగ్గర ఎతికి ఎతికితే పోగు చేస్తే పోగైంది, అందరి దగ్గర కలిసి దొరికింది రెండు రొట్టెలను ఐదు చేపలు. పక్కన వాళ్ళని అడగండి, ఐదు చేపలు ఆరు చేపల? ఎన్ని చేపలమ్మా? ఐదు చేపల ఆరు చేపలా? హల్లెలూయా. పక్కన అడగండి, ఎన్ని చేపలు? ఐదు చేపలా ఆరు చేపలు ఉన్నాయా? సునీతమ్మ చెప్పుదా ఆలోచించి, ఎన్ని చేపలమ్మా? ఐదు చేపల ఆరు చేపలు దొరికింది? రెండు రొట్టెలు ఐదు చేపలు, అంతే కదా? అంతేనా? ఎన్నమ్మా మరేమమ్మా? ఏమో ఎక్కడో ఆలోచిస్తూ ఉన్నాయి మిరపకాయల లెక్కలన్నీ. రెండు రొట్టెలు ఐదు చేపలు, అంతే కదా అమ్మా? రొట్టెలే ఐదు రొట్టెల, చేపలు రెండు చేపలు. హల్లెలూయా. ఉన్న వాటిని చేత్తో పట్టుకున్నాడు, ఆకాశం తట్టు కనులెత్తాడు, ఆశీర్వదిస్తే అందరూ తిన్నాక సమృద్ధిగా మిగిలి. ఆమేన్. లాజరు సమాధి ఎదురుగా నిలబడ్డాడు, ఆకాశం తట్టు కనులెత్తాడు.
స్తోత్రం చెప్పాడు. లాజరు బయటికి రా అన్నాడు. చనిపోయిన లాజరు బయటకు వచ్చేసాడు. హల్లెలూయా, హల్లెలూయా. యేసు ప్రభు కూడా ఆ పనే చేశాడు. కన్నులెత్తాడు, ఆకాశం తట్టు తాను కన్నులెత్తాడు. ఆయన కన్నులెత్తి చూసినప్పుడు ఆయన ఏదైతే అక్కడ అవసరమై ఉన్నదో ప్రతి అవసరం తీర్చబడింది. అవసరం కోసం మనం ఆకాశం తట్టు కన్నులెత్తుట మంచిది. ఆకాశం తట్టు కన్నులెత్తితే సహాయం అక్కడి నుంచి ఖచ్చితంగా దొరుకుతుంది. కుడి వైపున కానీ ఎడమ వైపున కానీ కన్నులు కన్నులు అటు ఇటు అటు ఇటు చూస్తే ఏం జరుగుతుంది? మనుషులు సహాయం చేస్తారని మనుషుల తట్టు చేయి చాపకూడదు. మనుషుల తట్టు మనం సహాయం కోసం చూడకూడదు. మరి ఏం చేయాలంట? ఆకాశం తట్టు కన్నులెత్తాలి. హల్లెలూయా. ఆయన తట్టు కన్నులెత్తి చూస్తే తప్పకుండా సహాయం దొరుకుతుంది. ఎందుకంటే అటు ఇటు మనుషుల తట్టు చెయ్యి జాపి నిరాశ పడే కంటే యెహోవా తట్టు కన్నులెత్తితే ఖచ్చితంగా సహాయం దొరుకుతుంది. ఆయన తప్పకుండా సహాయం చేసేవాడు. ఆయన అందరికీ ఉపకారి. పక్క వాళ్ళతో చెప్పండి, యేసయ్య అందరికీ ఉపకారి. ఎలాంటి స్థితిలో ఉండి అయినా సరే, ఎట్టి దీన స్థితిలో ఉండి అయినా సరే, దేవా అని ప్రభువా అని ఆయన చే ఆయన తట్టు కన్నులెత్తి సహాయం కోసం ఆయన తట్టు చూస్తే తప్పకుండా సహాయం దొరుకుతుంది. హల్లెలూయా. యెహోవా వద్ద నుంచి మనకి కృప దొరుకుతుంది. దయా దాక్షిణ్యపూర్ణుడు, కృప కలిగిన వాడు కాబట్టి ఆయన దయ చూపిస్తాడు, కనికరిస్తాడు. దీన స్థితిలో ఉండి ఆయన తట్టుకొని చెయ్యి చాపామంటే, ఆయన తట్టుకొని సహాయం కోసం అడిగామంటే నీ ఆశ భంగం కానేరదు. ఆమేన్. దేవుని వద్ద తప్పకుండా సహాయం దొరుకుతుంది. అది ఏ విధమైన సహాయమైనా సరే. అన్ని అన్ని రకాలైనటువంటి ఆరాటం, అన్ని విధాలైనటువంటి పోరాటం, అన్ని రకాలైనటువంటి ప్రయత్నాలు చేసి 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 విఫలమై ఆఖరిగా యేసయ్య తట్టు కన్నులెత్తి అయ్యా సహాయం చేయవా, తప్పకుండా సహాయం చేస్తాడు, త్రోసివేయడు. హల్లెలూయా, హల్లెలూయా.
కూతురుకు దయ్యం పట్టింది, కట్టాల్సిన అంతరాలు కట్టింది, తిరగాల్సిన అన్ని చోట్ల తిరిగింది, ఎక్కడ సహాయం దొరకల, ఎక్కడ స్వస్థత కలగల. ఆఖరిగా యేసు ప్రభు ఆ ఊరు వచ్చిన సంగతి తెలిసింది. ఎంటబడి ఎంటబడి ఇనికీడితో వచ్చి అడుగుతుంది, అయ్యా మా ఇంటి దగ్గర అమ్మాయికి దయ్యం పట్టింది, బాగు చేయవా? ఈమె విశ్వాసి కాదు, ప్రార్థనకి వెళ్ళే వ్యక్తి కాదు, అన్యురాలు. అన్యురాలైన ఆమె ఎంటబడి ఎంటబడి యేసయ్యను అడుగుతుంది, సహాయం చేయవా అని. ఆయన అన్నాడు, కుక్కలకు పిల్లల రొట్టె తీసుకుని కుక్క పిల్లలకి వేయటం న్యాయమేనా, నువ్వే చెప్పు అన్నాడు. అదేంది, మనుష్య పిల్లలకన్నీ నేను రొట్టె తెచ్చా, మనుష్య పిల్లలకి వేయాల్సిన రొట్టె కుక్క పిల్లలకి వేయమంటున్నావు అంటే ఒక మాటతో చెప్పాలంటే నువ్వేమో కుక్కవి, నీ పిల్లేమో కుక్క పిల్ల, కుక్క పిల్లలకి వేయమంటావేంది, ఎట్టేసేది? హల్లెలూయా. ఆయన చెప్పిన మాట అర్థమైందంటే, నువ్వు మనిషి పిల్లగా మారు, ఆ తర్వాత నీకు స్వస్థత అనే రొట్టె నేను ఇవ్వటానికి కుదురుతుంది, నువ్వు మార్పు చెందు. హల్లెలూయా. అన్యురాలైన వ్యక్తి ఆయన తట్టు చెయ్యి జాపితే ఆయన అన్న మాట ఏంటంటే, ఈ స్వస్థత అనే రొట్టె కుక్క పిల్లలకు కాదు, మనుష్య పిల్లలుగా మారిన వాళ్ళకి, నా పిల్లలకి నేను తెచ్చిన రొట్టె. ఆమేన్. ఆలోచించి అన్న మాట ఏంటంటే, అయ్యా మనుష్య పిల్లలు కూడా తిన్న చేతగాని వాళ్ళు ఉంటారు, సగం తింటంటే సగం కింద పడుతుంది, మట్టి పాలైన రొట్టె కింద పడ్డ రొట్టె ముక్క అదన్నా నాకు అయ్యా. అమ్మా నీ విశ్వాసం గొప్పది, నీ కూతురు బాగుపడింది, వెళ్ళిపో అన్నాడు. ఇంటికి వెళ్ళి చూస్తే ఆ గడిలోనే ఆ అమ్మాయి బాగుపడింది. కారణం ఏంటంటే ఆమె విశ్వసించింది, యేసు ప్రభులో అంత శక్తి ఉన్నది, నా కూతురికి తగ్గుద్ది అని. అన్ని ప్రయత్నాలు చేసి ఆఖరికి యేసు ప్రభు దగ్గరికి వస్తే ఆయన తప్పకుండా బాగు చేశాడు. ఆమేన్. ఎలాంటి వ్యక్తినైనా సరే, ఎంతటి వ్యక్తినైనా స్వస్థపరచగలిగిన దేవుడు ఆయన. ఆమేన్. బాగు చేసేటువంటి దేవుడు ఆయన. ఆమేన్. స్వస్థపరిచే యేసయ్య ఆమెను బాగు చేశాడు, స్వస్థపరిచాడు. అందుకని మనం ఏం చేయాలంటే, ఎలాంటి పరిస్థితి అయినా సరే హక్కుదారులు స్వస్థత అనే రొట్టె మనుష్య పిల్లలకని ఆయన సిద్ధపరిచిన ఆ మేలు ఆయన దాచి ఉంచాడు. అందుకని మనం ఆయన్ని అడగాల. హల్లెలూయా.
యేసయ్యని అడగాల. మనకి ఎలాంటి అవసరం వచ్చినా, ఎలాంటి అక్కర కలిగినా, ఎలాంటి పరిస్థితి అయినా యేసయ్యని అడగాల. అడిగితే తప్పకుండా ఆయన సహాయం చేస్తాడు. ఆమేన్. అందుకని చెప్పి ఎట్టి పరిస్థితిలో కూడా ఎలాంటి అవసరం మనకి ఏర్పడినా మనుషుల తట్టు కన్నులెత్తి మనుషుల తట్టు చేతులు చాపే కంటే యెహోవా తట్టు చెయ్యి చాపుట మంచిది. ఎందుకంటే ఖచ్చితంగా తప్పకుండా ఆయన సహాయం చేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. కనుక ప్రతి పరిస్థితిలో యేసయ్య తట్టు కన్నులెత్తితే ఆయన తప్పకుండా సహాయం చేస్తాడు. ఆమెకు వచ్చిన రోగాన్ని బట్టి, ఆమెకున్న పరిస్థితిని బట్టి అందరూ విడిచిపెట్టారు. వెలివేసినట్టు ఊరు వెలపల గుడిసేసి గుడిసెలో పడేశారు. ఎవరూ పట్టించుకోవటల్లా. ఆఖరిగా యేసు ప్రభు ఆ దారినే వస్తున్న సంగతి ఆమె విన్నది. మనుషుల మధ్యలో పాక్కుంటూ పాక్కుంటూ వెనకాల గల్లిపోయి యేసయ్య వస్త్రపు అంచు ముట్టుకుంది. వెంటనే తనకున్న రక్తస్రావ రోగం తగ్గిపోయింది. యేసు ప్రభు మీద ఆమెకి వినటం వల్ల విశ్వాసం కలిగింది. ఆ విశ్వాసాన్ని బట్టి నేరుగా వెళ్ళి యేసు ప్రభుని పట్టుకోవటం జరిగింది. హల్లెలూయా, హల్లెలూయా. యేసు ప్రభు అంగీని ముట్టుకొని అంగీ వస్త్రపు అంచును తాకి ఆమె స్వస్థత పొందింది. కాబట్టి మనం చేయాల్సిన పని ఏంటంటే యేసు ప్రభు మీద విశ్వాసం ఉంచాలి. ఎట్లాంటి పరిస్థితి అయినా ఆయన తట్టు కన్నులు ఎత్తితే, ఆయన తట్టు చెయ్యి చాపితే తప్పకుండా సహాయం దొరుకుతుంది. అయితే అక్కడ ఒక మాట, కుక్క పిల్లలకి నేను రొట్టె వెయ్యను అన్నాడు. అంటే కుక్క పిల్లగా ఉంటేనే స్వస్థతని రొట్టె, దేవుని సహాయం దొరకదు. మరి ఏం చేయాల? మనుష్య పిల్లలుగా మారాల. అంటే దేవుని నమ్ముకొని అది ఎంతటి దూరమైన స్థితి అయినప్పటికీ దేవుని నమ్ముకొని దేవుని తట్టు చేయి చాపితే తప్పకుండా ఆయన సహాయం చేస్తాడు. ఒట్టి చేతులతో పంపడు. హల్లెలూయా. కాబట్టి కొండల తట్టు నా కన్నులు ఎత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వస్తుంది? యెహోవా వల్లనే నాకు సహాయం దొరుకుతుంది. కనుక మన సహాయం కోసం ఆయన తట్టు కన్నులు ఎత్తాలి, ఆయన తట్టు చేతులు ఎత్తాలి. ఏ విధమైన సహాయం అయినా సరే ఆయన తప్పకుండా సహాయం చేసే దేవుడు. అందుకని మనకు సహాయం కావాలా. ఎట్లాంటి పరిస్థితిలో నుంచైనా దేవుడు సహాయం చేస్తాడు. ఉదాహరణకి హెబ్రీ బాలురందరినీ చంపేస్తున్నారు. ఏం చేయాలి ఏం అర్థం కాల. జమ్ము పెట్టి ఒకటి తయారు చేసి లక్క పోసి పిల్లోడిని ఆ జమ్ము పెట్టలేసి మూత పెట్టి నైలు నది ఒడ్డున ఆ నదిలో పడేసింది సొంత అక్క మిరియాం మోషేని. సహాయం కావాలా, ఆ బిడ్డని ఎట్ట బ్రతికించాలా, ఏం అర్థం కాల. దేవుడే సహాయం చేస్తాడు. ఆ బిడ్డ బ్రతకటానికి వేరే సూత్రం ఏమీ లేదు. రాజుగారి ఇంటికే ఏ చట్టం పుట్టిందో యూదా పిల్లలందరినీ, హెబ్రీ మగపిల్లలందరినీ చంపమని చట్టం పుట్టిన ఆ ఇంటికే బాబు చేరాలి. అందుకని రాణి స్నానం చేసేదానికి నైలు నదికి వస్తుంది. సమయాన్ని గమనించి దేవుడే సహాయం చేయాల, నా తమ్ముని రాజు కూతురు తీసుకెళ్ళి సాకేటట్టుగా దేవుడు సహాయం చేయాలని చెప్పి ఆశతో జమ్ము పెట్టెలో పెట్టి మూతేసి ఆ నైలు నదిలో వదిలి జమ్ము సాటును నక్కి కూర్చుంది మిరియమ్మ మోషేని. కొంత టైం గడిచింది. రాజు కుమార్తె స్నానానికి అక్కడికే వచ్చింది. ఏడుపు వినపడుతుంది. పిల్లలు ఏడుతున్నారు ఏంటి, ఇక్కడ ఏం పిల్లలు ఉన్నారు ఆలోచిస్తే ఆ జమ్ము మధ్యలో ఇరుక్కుని ఉన్నటువంటి బాక్స్ కనపడింది. అది తీసుకురమ్మంటే తెచ్చారు. దాన్ని తెరిచి చూస్తే చక్కటి పిల్లోడు, ఎవరో హిబ్రీలు బాలుడు అట్టుకుంది. అందరూ చచ్చిపోతున్నారుగా, అలాగే సావకుండా ఈ బాబు బతికేటట్టు ఈ బాబుని మనం తీసుకెళ్ళి సాక్కుంటే బాగుంటుంది అని చెప్పి రాణి ఈ బిడ్డను తీసుకురండి, నేనే సాక్కుంటా అని అంటుంటే జమ్ము సాటును దాక్కున్న అక్క మిరియాం బయటకు వచ్చింది. దగ్గరకు వచ్చి, ఏమండి ఆ బాబుని సాకటానికి ఒక పాలు ఇచ్చే ఒక దాదిని తీసుకొచ్చేనా? అట్టే తీసుకురమ్మాయి, నేనే ఆడ పాలు ఇచ్చేది, కన్నది నేను కాదు, కాలు పాలు ఇత్తానికి నాకు ఆడ కుదరదు కదా, పాలిచ్చి సాకటానికి నా కొరకు ఈ బాబుని సాకటానికి ఒక తల్లిని చూడు. సరేనని నేరుగా వాళ్ళ తల్లిని తీసుకొచ్చి పెట్టింది. హల్లెలూయా. కొంతకాలం ఈ బిడ్డని సాకమని చెప్పి సాకమని చెప్పి అవకాశం ఇచ్చారు. నేరుగా బాబుని సాకటానికి కన్న తల్లికి మోషేని మిరియమ్మ తీసుకెళ్ళి అప్పగిచ్చింది. నా కొరకు సాకమని చెప్పారు కనుక మోషేని కన్న తల్లి పాలిచ్చి సాకుతూ ఉంది.
దేవుని మహాకృపను బట్టి రాజగృహంలో యువరాజుగా నలభై ఏళ్ళు బ్రతికాడు. సకల విద్యలు నేర్చాడు. చివరికి ఆఖరిగా బాబు, అదే బాబు దేవుడు ఎన్నుకున్నాడు కాబట్టి ఈ ట్రైనింగ్లన్నీ అయిపోయినాయి. వేరే ట్రైనింగ్, గొర్రెలు కాసే ట్రైనింగ్ కావాలని గొర్రెల దగ్గ మేపే ఐగుప్తు అక్కడ ఐగుప్తులో ఉన్నటువంటి అరణ్యంలో గొర్రెలు మేపటానికి పంపించాడు. అరణ్యంలో నలభై ఏళ్ళు ఆ ట్రైనింగ్లన్నీ అయినాక ఐగుప్తులో ఉన్న ఇశ్రాయేలీలను బయటికి తీసుకురావడానికి గొప్ప నాయకుడయ్యాడు. హల్లెలూయా. మోషే అంత గొప్ప గొప్ప వ్యక్తి అయ్యాడు. కారణం, దేవుడు ఆ పరిస్థితిలో వాళ్ళకు అవసరమైన సరైన సహాయం చేశాడు. ఆ సహాయం చేయకపోతే అందరు పిల్లలు చచ్చిపోయారు కదా. హెబ్రీ బాలురందరినీ చంపమని, వారు పురిట్లో ఉన్నప్పుడే చంపేయమని మంత్రసానులకు ఆజ్ఞనిచ్చారు. ఈ బిడ్డ చచ్చిపోవాల్సింది. మంత్రసాని చేతిలో సావల. పిల్లవాడి శబ్దం వినపడిందంటే కరెక్ట్గా పిల్లవాడి శబ్దం శబ్దం వినపడిన వెంటనే అక్కడ పిల్ల చిన్న పిల్లోడు ఉన్నాడు, చూడండి రా ఎంతకాలం ఉంటుంది, వయసు ఎంత ఉంటుంది, రెండేళ్ల లోపల అయితే చంపేయండి అని వాళ్ళు వచ్చి చంపేస్తారు. కానీ మూడు నెలల బాలుడయ్యేదాకా ఆ బాబుని ఎట్లాగో కాపాడారు. చంపటం కుదరలా. జమ్ముపేటలో అయితే అక్కడ కొట్టు ఏ ఏ జంతువులు పీక తినలా, ఏ చేపలో తినేసేలా, కానీ రాజు గృహానికి చేర్చారు. దేవుడి సహాయం, సమయోచితమైన సహాయం చేసే దేవుడు. ఆయన తట్టుగానే మనం చూస్తే తప్పకుండా సహాయం దొరుకుతుంది. ఆమేన్. అందుకే ఎట్లాంటి పరిస్థితిలోనైనా సరే నీకు కాపుదల కావాలా, భద్రత నీకు అవసరమైందా, సమయోచితమైన సహాయం దేవుని వలన దొరుకుతుంది. అందుకని మనం యెహోవా తట్టు కన్నులెత్తితే, ఆయన తట్టు చెయ్యి చాపితే తప్పకుండా సహాయం దొరుకుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి అనేక మంది యుద్ధాలు వచ్చినప్పుడు ఏం చేయాలో ఏం అర్థం కాక తీసుకెళ్ళి ప్రార్థన చేశారు. యుద్ధానికి వత్తనం సిద్ధంగా ఉండమంటే యెహోషాపాతు రాజు శత్రువులు రాసి పంపించిన ఉత్తరాన్ని మందిరంలో తెచ్చి పరిసి నువ్వే చదువు యేసయ్యా అని ప్రార్థన చేశాడు. వచ్చిన శత్రువులంతా చెల్లా చెదురుగా ఎటుళ్ళటు పారిపోయారు. హల్లెలూయా.
కాబట్టి దేవుడే యుద్ధం చేస్తాడు. ఏమి అర్థం కాల, దిక్కుదోయని పరిస్థితి, పర్వాలేదు. ఏ మనుషుని వల్ల సహాయం దొరకల, పర్వాలేదు. యెహోవా తట్టు చెయ్యెత్తు, ఆయన వైపు కన్నులెత్తు, తప్పకుండా దేవుడు సహాయం చేస్తాడు. హల్లెలూయా. దేవుడు సహాయం చెయ్యను అని ఎవరిని త్రోసివేయడు. ఇంతకాలం నువ్వు విగ్రహారాధన చేశావు, ఇంతకాలం దేవుణ్ణి నమ్ముకోకుండా దూరంగా బతికావు, ఇంత ఘోరమైన పాపాల్లో బ్రతికావు, ఇప్పుడు అవసరం వచ్చేసరికి నా దగ్గరకు వచ్చావా అని త్రోసివేయడు. ఎవరిని త్రోసివేయక అందరినీ ఆయన సేర తీసుకుంటాడు, ఆయన సహాయం చేస్తాడు. అయితే మనం చేయవలసిన పని ఏంటంటే యెహోవా సహాయం కోసం ఆయన తట్టి కన్నులెత్తాలి. ఆమేన్. దేవుని తట్టు కన్నులెత్తుదాం, ఆయన తట్టు చెయ్యి చాపుదాం. మనకు అవసరమైంది ఏదో, మనకు కావలసిన దానికోసం ఆయన తట్టే కన్నులెత్తి ఆయన సహాయాన్ని కోరుకుందాం. అన్ని పరిస్థితులు, అన్ని స్థితిగతుల్లో తప్పకుండా దేవుడు సహాయం చేసేవాడై ఉన్నాడు. ఆమేన్. కాబట్టి ప్రతి పరిస్థితిలో, ప్రతి స్థితిగతుల్లో ఆయన తట్టు చూసేవారిగా దేవుడు మనందరినీ ఆ రీతిగా ఆయన వల్ల సహాయం, ఆయన వల్ల మేలు పొందేవారిగా దేవుడు బలపరచుదురుగాక. ఆమేన్. అందరు లేచి నిలబడదాం, ప్రార్థన చేద్దాం. కొండల తట్టు నేను కన్నులెత్తుచున్నాను, యెహోవా వలనే నాకు సహాయం దొరుకుతుంది, నా సహాయం చేసేవాడు దేవుడే నా సహాయకుడు అని దేవుని తట్టు చేతులెత్తి ప్రార్థన చేద్దాం. ఎలాంటి స్థితి అయినా, ఎట్టి పరిస్థితి అయినా, పరిస్థితి కళ్ళు చూడకుండా ప్రభు కళ్ళే చూసి నా సహాయకుడు నువ్వేనయ్యా అని ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేద్దాం. సర్వాధికారి దయాళుడైన తండ్రి, కూడిన పిల్లలందరినీ చేతులకు అప్పగిస్తున్న ఆశీర్వదించండి. ఏ ఒక్కరిలో ఏ వ్యాధి కలుగు చేసే దయ్యం పనిచేయకుండా బలహీనపరచు ప్రతి దురాత్మ శక్తులన్నిటిని యేసు నామములో బంధిస్తున్నాం. ప్రతి విధమైనటువంటి ఆటంకాలు, అభ్యంతరాలు కలుగు చేసే ప్రతి దురాత్మ శక్తులన్నిటిని యేసు నామములో బిడ్డలు విడిచిపెట్టమని ఆజ్ఞాపిస్తున్నాం. మృత్యుంజయుడు, సజీవుడు, జయశాలి నజరేయుడైన యేసు నామములో వ్యాధులు, బాధలు, సమస్యలు, ఇళ్లలో వారి ఇంట్లో గొడవలు, తగాదాలు కారణమయ్యే ప్రతి విభేదాలు కలుగు చేసే ప్రతి అల్లరి, అది ప్రతి ఆటంకం, తిరుగుబాటు దయ్యములన్నిటినీ యేసు నామములో బంధిస్తున్నాం. ప్రతి కుటుంబంలో సమాధానం ఏలుబడి చేయునుగాక. అంధకార శక్తుల దురాత్మని కట్లన్నీ యేసునామములో తెగిపోవునుగాక.
ప్రతి విధమైన పాతాళ శక్తుల ప్రభావం వారి వారి కుటుంబాలను విడిచిపోవునుగాక. ప్రశస్తమైన యేసుక్రీస్తు రక్తమయమైన హస్తం ప్రతి వ్యక్తి మీద చాచి ఉండునుగాక. బలిష్ఠుడైన మిఖాయేలు దూత ప్రతి ఒక్కరిని కాచి భద్రపరచునుగాక. కలవరాల మధ్య ఉన్న కుటుంబాలకు నెమ్మది సమాధానం కలుగునుగాక. ప్రతి విధమైనటువంటి ఎదుగుదలను అడ్డుకునే ప్రతి అంధకార శక్తులన్నీ అభివృద్ధి పొందకుండా, విస్తరించకుండా, వ్యాపించకుండా అడ్డుగా వచ్చే ప్రతి దురాత్మ శక్తులన్నీ వారి వారి మార్గాలను వదిలి యేసునామములో పారిపోవలసింది ఆజ్ఞాపిస్తున్నా. కృప కలిగిన తండ్రి, నీకు వందనాలు. నీ బిడ్డల ఆత్మీయ జీవితంలో ఎదిగి విస్తరించుదురుగాక. ఆర్థికంగా నీ బిడ్డలు సమృద్ధి కలిగి బ్రతుకుదురుగాక. నీ అందు విశ్వాసం ఉంచిన వారి విశ్వాసాన్ని బట్టి వారి జీవితంలో గొప్ప విజయం కలుగునుగాక. ప్రతి పోరాటాలలో నీ బిడ్డలకు జయము కలుగునుగాక. వారి ముందు ఉన్న ప్రతి ప్రతికూలమైన పరిస్థితులన్నీ మార్పు చెందునుగాక. ప్రభువు నీ బిడ్డలు ఎదగకుండా, విస్తరించకుండా, వ్యాపించకుండా, వర్ధిల్లకుండా అడ్డుగా వచ్చే ప్రతి అంధకార శక్తులన్నీ యేసునామములో లయమైపోవునుగాక. ప్రతి ఒక్కరి మార్గం సరళమగునుగాక. ఆత్మైకంగా, ఆర్థికంగా, శారీరకంగా, మానసికంగా నీ బిడ్డలు విస్తరించుదురుగాక. వారు చేసే ప్రతి చేతి పని దీవెన పొందునుగాక. వారి పడి పాడి పశువుల గొర్రె మేకల మందలు వర్ధిల్లునుగాక. రెక్కల కష్టార్జితం ఆశీర్వదించబడునుగాక. ప్రభుని బిడ్డలకొక్కరి జీవితంలో మేలు చేసి వారిని తృప్తిపరచమని, ఆత్మలో బలపరచమని, కృపలో దాచిపెట్టమని, మహిమగల నీ రాకకై నీ బిడ్డలందరినీ సిద్ధపరచమని కోరుతూ సమస్త ఘనత మహిమ ప్రభావం అంతా మీకే చెల్లిస్తూ మహిమతో మధ్యాకాశానికి రానున్న మా ప్రభు రక్షకుడైన యేసునామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపయు, తండ్రి అయిన దేవుని ప్రేమయు, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసము కూడి వచ్చిన మనకును సర్వలోక పరిశుద్ధులందరికీ సదాకాలం తోడయిండి నడిపించునుగాక. ఆమేన్. హల్లెలూయా, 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 ఆమేన్.